నిమ్మలంగా ఇంటి వరకు ఉంటే ఏ పాటికి నాలుగు అష్టావతారు అష్టావులు చెప్పేస్తాను. వద్దంటే వ్యర్థం ఇంగ్లీష్ చదువులో పెట్టావు.
మన వాడితో మునసబు పని అయినా పోలీస్ పని అయినా అయితే రుణాలు ఇచ్చి అపురాలు కూలని అన్ని వదిలేస్తారు. ఏడాదికో నూరు రూపాయలు ఖర్చు పెట్టడానికి తమ్ముందు వెనక చూస్తున్నారు. మీలాగే వాడు జంజాలు అనుకుంటూ బతకాలా ఏమిటి? నీకంత భారమని దోస్తే మా వాడు నాకు ఇచ్చిన పసుపు కుంకాలకి ఇచ్చిన భూమి అమ్మేసి కుర్రవాడికి చదువు చెప్పిస్తా.
నీ భూమి ఎందుకు అమ్మాలమ్మా? మన సొమ్ము చెరతిని కొనుక్కున్నాడు, అతడే పెట్టుకుంటాడు.
అదే నేను ఆక్షేపణ చేస్తాను సార్. ఏ వారన్నా ఉంటే మీ అన్నగారు అనుకున్నాను కాదు.
అమ్మా అమ్మా
అబ్బబ్బబ్బబ్బ, వచ్చావటోయ్.
వెంకయ్య, ఏ మారైనా పాస్ అయినావా?
పాస్ అయినాడండి, ఫస్ట్ గా పాస్ అయినాడు. చాలా శ్రమపడి మీ వాడికి చదువు చెప్పానండి.
ఏ తొలకెవడు?
That damn it
మాన మారడా వచ్చా వచ్చావు
కోపంగా కొడతాను.
అమ్మా, ఈయననే నా చదువు చెప్పే మాస్టారు.
ఇంటికి పెద్ద మనిషి వస్తే అప్రస్తుత మాట్లాడతావేమిటి బాబా? ఆయన ఏదో కుర్రాడితో ఇంగ్లీష్ మాట అంటే పుస్తకాలు అన్నట్టు భుజాలు అనుకున్నట్టు నీ మీద పెట్టుకుంటావే.
తమరేనా అగ్నిహోత్రావధానులు బావగారు? తమరు నన్ను ఎరగకపోవచ్చును కానీ డిప్యూటీ కలెక్టర్ గారు తమరిని ఏం మెచ్చుకునేవారు అనుకుంటారు?
అవును, మీ ముఖం చూసిన జ్ఞాపకం ఉంది. డిప్యూటీ కలెక్టర్ గారు మా దొడ్డ ప్రభు.
తమరిలాంటి చప్పన్న భాషలో వచ్చిన వ్యక్తి మరెక్కడా లేడండి. సంస్కృతాన్ని మంచినీళ్ళ ప్రవాహంలో తాను మాట్లాడతారని డిప్యూటీ కలెక్టర్ గారు చదివిస్తూ ఉండేవారు. కవితారసాన్ని ఆయనలా గ్రహించేవారేనండి. నాకు మహారాజా వారి దర్శనం కూడా ఇప్పించారండి.
ఈ శశవశ నాకేం పనికిరావు. వీడి వైఖరి చూస్తూ ఉంటే ఇక్కడే బస వేసేటట్టు కనబడుతుంది. మా ఇంటి దగ్గర ఎంత మాత్రం భోజనం వీలు పడదు.
ఆయన మాటలు వెంటకండి బాబు, ఆయన మోస్తారది. మీ దయ వల్ల మా వాడికి ముక్కప్పితే మీ మేలు మర్చిపో.
అందుకు అభ్యంతరం ఏంటమ్మా? పనికొచ్చే కుర్రవాడు కదా, బతిమాలుకుంటే వచ్చాను కానీ మన సుబ్బగారి ఇంట్లో భోజనం చేయదని వచ్చానా, వాళ్ళు ఇచ్చిన డబ్బు చేయదని వచ్చానమ్మా?
ఈ చదువుల కోసమని కుర్రవాణ్ణి వదులుకొని ఉండడం, వాడు పరాయి ఊళ్ళో శ్రమదమాలు పడుతూ ఉండడం, మా ప్రాణాలు ఎప్పుడు అక్కడనే ఉంచాయి. డబ్బంటే ఎన్నడూ వెనక చూడలేదు కదా. మేము కన్నడం అంటూ కన్నాం, మీరే వాడి తల్లి తండ్రిని ఎలా కడుపులో పెట్టి చదువు చెప్తారో మీదే భారం.
ఇంకా మూడేళ్ళు నా తర్ఫీదులో ఉంచితే క్రిమినల్లో వరుసగా పోలీసు పరీక్ష పాస్ చేస్తానమ్మా.
మూడేళ్ళే అబ్బి, ఈ సంవత్సరం పుస్తకాలు ఎంత అవుతుందిరా?
పదిహేను రూపాయలు అవుతుంది.
ఒక్క దమ్మిడి ఏమన్నా మీరిద్దరు కూడి ఆ రూపాయి పంచుకు తినేటట్టు కనబడుతూ ఉంది. వేదం ఎనభై రెండు పన్నాలు ఒక దమ్మిడి పుస్తకాలు ఖర్చు లేకుండా చదువుకున్నాను. ఇదంతా టోపీ వ్యవహారంలా ఉంది.
కోట్లకు విలువైన మాట అన్నావు బావా.
This is barbarous. చూసారండి, జెంటిల్మెన్ అనగా పెద్ద మనిషిని పట్టుకొని ఎలా మాట్లాడుతున్నారు. ఇక ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండను, నేను సెలవు పుచ్చుకుంటాను.
చాలా మా బాగానే ఉంది. ఇంటికి ఎవరు వచ్చినా నీకు ఇదే బెంగ. ఆయన మాటలకి ఎక్కడికి బాబు, మీరు వెళ్ళిపోకండి.
అగ్నిహోత్రావధానులు కుర్రవాడికి రవంత చదువు చెప్పించడానికి ఇంత ముందు వెనక చూస్తున్నాం. గుర్తెంత నమ్మిన పదిహేను వందల రూపాయలు ఏం చేశావు?
సెల్లింగ్
ప్రతిగా ఆడిది కొడుకు అమ్మ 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 వచ్చి ఉంటాడు. కూరగాయ విషయం అమ్మడానికి ఒకడు తెచ్చాడు కదా, ఆ రూపాయలు పుచ్చుకోకపోతే దానికి ఎత్తి ఏమయ్యాడో.
చచ్చాడంటే వాడిదా తప్పు. మంచం నుంచి దించేయడానికి సిద్ధంగా ఉన్నవాడికి కట్టావు.
తమరేనా అగ్నిహోత్రం గారు? తమరు నన్ను ఎరకపోవచ్చు కానీ ఈ ప్రాంతంలో తమరా వేదం చదివేవారు మరెవరూ లేదని రాజమహేంద్రలో మా వాళ్ళు అనుకునేవారు.
ఇది రాజమహేంద్ర వచ్చినట్టండి.
అవునండి,
ఆ మాట చెప్పారు కాదు. రామాచార్య గారు బాగున్నారా?
బేసిక్గా ఉన్నారండి. ఆయన మా మేనమామ గారండి.
ఆ మాట చెప్పారు కారు.
ఈ ప్రాంతంలో మా రాజమహేంద్రలో ఎప్పుడు తమరి పేరుని ఎందుకు చేస్తుంటారండి?
చూడండి, వారికి మాకు మంచి స్నేహం. చూడండి, నాకు ప్రథమ కోపం, ఎవరో తెలియక అన్న మాటలు గణించకండి.
దానికేమండి, తమ వంటి పెద్దలు అనడం మాలాంటి పిల్లలు పడడం విధాయకమే కదండి.
ఇన్నాళ్లకు మా అగ్నిహోత్రుడికి తగిన వాడు దొరికాడు.
చూశారు, మీ పేరేం పేరండి?
గిరీషం అంటారండి.
గిరీశం గారు. చూశారు గిరీశం గారు, మా కరటక శాస్త్రం ఉన్నారు, వట్టి అవతాంక మనిషి. మంచి చెడ్డ ఏమీ వాడి మనిషికి ఎక్కదు. అల్లుడు చచ్చిపోయినాడంటే దానివల్ల ఎంత లాభం కలిగింది, భూములకి తావా తెచ్చావా లేదా? ఈ మధ్య నేను దాఖలు చేయించిన పిటిషన్ మీద ఈ ఆర్డర్ కాస్త చదివి పెట్టండి.
ఇది ఎవరో తెలివి తక్కువ గుమస్తా రాసినట్టుందండి, అక్షర పొరితే లేదు.
మా వకీలు గడగడా చదివేశాడండి.
నేను మాత్రం చదవలేకనండి, లెక్చర్లు ఇచ్చే పండితుణ్ణి, నాకు ఇది పేల పండు కాదు. అయితే దీనిని అరటిపండు విప్పినట్టు తర్జుమా చేసి దాఖలు చేయమని సెలవు.
అంతకంటేనా డబ్బు ఖర్చులే పండావు ఈ జాతి కాదు అన్ని తర్జుమా చేయించేస్తాను.
ఇంకా ఇంగ్లీష్ కాగితాలు ఉంటే పడేయండి, కాపీ చేసి పెడతాను.
అసలు అసలు అసలు
బాబు, మీరు మా అబ్బాయి ఒక్క పర్యాయము ఇంగ్లీష్లో మాట్లాడండి.
అలాగేనమ్మా. My dear Venkatesham, twinkle twinkle little star, how I wonder what you are.
There is a white man in the tent. All standing in F R F E change their web.
ఈ ఆడుతున్న మాటలకి అర్థం ఏమిటండి?
పసిపిల్లలకి ఇటువంటి కఠినమైన పద్యాన్ని పదానికి అర్థం తెలియదండి.
అబ్బి, ఓ తెలుగు పద్యం చదవరా.
పొగ చుట్టకు సతి మోవికి
Don't read that. నలదమయంతులు ఇద్దరు చదువు.
నలదమయంతులిద్దరు మన ప్రభవానులై.
అంటే అంటే మన ప్రభవానం అంటే ఏంట్రా?
నేను చెప్పాను కదండి, పసిపిల్లలకి అటువంటి కఠినమైన పద్యానికి అర్థం తెలుస్తుందా అండి?
పద్యానికి అర్థం చెప్పరు,
తెల్లవాళ్ళ స్కూళ్ళలో తెలుగు పద్యాల మీద ఖాతరే లేదండి. ఎంతసేపు జాగ్రఫీ, జియోగ్రఫీ, అర్థమెటిక్, ఆల్జెబ్రా అన్నిటినీ హడలించి చెప్తారండి.
తర్ఫీదు మా చక్కగా ఉంది. వీణ్ణి పెందరాలే దోవ పెట్టకపోతే మోసం వస్తుంది.
అల్లుడు చెప్తారండి.
మరి ఏమనుకుంటున్నారు? మీ కుర్రవాళ్ళు చదువుకున్న వాడికి ఒక్క నిమిషమైనా తెలుగు ఉండదు.
చదువు అంటే అలాగే ఉండాలండి. మా వాణ్ణి గుట్టికాయలు ఆడకుండా కాయతా చేస్తే ఎంత చదువైనా వస్తుందండి.
నా దగ్గర గుట్టికాయలు గిట్టికాయలు పనికిరావండి. పుస్తకం చేతకు పెడితే వేళకు అంటుకుపోవాల, అలా చదివిస్తానండి.
చదువు అంటే అలాగే ఉండాలండి. అలా అయితే చదువు బాగా వస్తుంది, పరీక్షలన్నీ పాస్ అవుతాయి. మా కుర్రవాడికి ఈ మధ్య డబ్బు ఖర్చు లేకుండా వివాహం అయ్యే సాధన వాడు తటస్థించిందండి.
మీ నైజం కొద్ది చిర్రు కొర్రు మంచి ఉంచారు కానీ మీకు మాత్రం అబ్బి మీద ప్రేమ లేదా ఏమిటి? మొన్న పట్నంలో గొట్టాలమ్మ వచ్చినప్పుడు ఎంతో బెంగ పెట్టుకొని సెలవర్జీ రాసి కుర్రాన్ని వెళ్ళిపోరమ్మన్నారు కారా? చదువు చెప్పించక పెళ్లి చేయక తీరుతుందా ఏమిటి?
డబ్బు ఖర్చు లేకుండా కొడుక్కి పెళ్లి చేస్తావుటోయ్ బావా. ఆడపిల్లల్ని నమ్మినట్టే అనుకున్నావా ఏమిటి? పదిహేను వందలైనా పోతే గాని అబ్బికి పిల్లనివ్వరు.
డబ్బు ఖర్చు లేకుండా వెంకటికి ఎలా పెళ్లి చేస్తానో నువ్వే చూస్తాను. రామచంద్రపురం అగ్రహారంలో లుప్తావధానులు గారు నెరుగుదవా?
ఎరగను.
ఆయన లక్షాధికారి. పద్దెనిమిది వందలు పెట్టి మన చుట్టూ నడకొచ్చారు. ఉభయ ఖర్చులు పెడతారు సార్. పెళ్లి మహావైభవంగా చేస్తాను. పిల్లని వాళ్ళింటికి తీసుకుని వెళ్ళి వివాహం చేసి.
చేస్తే పెద్దగా కట్టుబడి ఉండదు. ఆ పద్దెనిమిది వందలు పెట్టి వెంకటకి పెళ్లి చేస్తాను.
పెళ్లి కొడుకు ఎన్నేళ్ళు?
ఆ ఎన్నేళ్ళు అయితే ఏమి? ఆ నలభై ఐదు.
లుబ్ధావధానులు మా పెద్దల కొడుకండి. తమతో సంబంధం అంటే మాకు సంతోషమే కానండి, ఆయనకి అరవై ఏళ్ళు దాటాయమ్మా. సెల్లింగే
బావా, ఈ సంబంధం చేసామంటే నీ కొంప గట్టేస్తాను.
అమ్మా సిగ త్వరగా ప్రతి గాడి కొడుకు నా ఇంట చేరి తిండిపోతుల్లా తిని అందరూ నన్ను నమ్మలే తాంబూలం చేశాను. చదువు చేయాలి
నాకు తప్పకుండానే
ఆడముండద్దు నా ఆలోచన. ఈ సంబంధం చేయకపోతే నేను బారికి రావండి.
ఏం మాత్రం
అన్నయ్య, ఈ సంబంధం చేస్తే నేనేనయ్యో చూసుకుంటాను. పెద్దదాన్ని రొమ్ము మీద కుంపట్లా భరిస్తూనే ఉన్నా. ఆయనకింత వయసు వచ్చినా కష్టం సుఖం ఒళ్ళు నాటక ఈ దౌర్భాగ్యం సంబంధాన్ని కల్పించుకొచ్చారు. నేను బ్రతికి బాగుంటానంటే ఈ సంబంధం తప్పించండి అయ్యా, తప్పించు.
అమ్మా, మీరెంతలా చింతించ
దొరికి అసాధ్యం తెచ్చిపెట్టావే. ఒట్టి మూర్ఖపు గాడిద కొడుకు. ఎదురు చెప్పిన కొద్దీ మరింత కొరెక్కుతాడు. ఏమి చెయ్యగలనని భరోసా చెప్పరు, ఏమి పాలుపోకుండా ఉంది.
మీరు అంతలా చింతించకండి అమ్మా. ఒక గంట కాలం సమయం ఇస్తే ఆయనకి కన్యాసుల్కం కూడని పనిని అతనితోనే ఒప్పిస్తాను.
బాబు, అతను మీ మేనత్త కొడుకైతే మీ కాళ్ళు పట్టుకుంటాను. ఆయన మనసు మళ్ళిద్దురు, నా చర్మం చెంపలు కుట్టిస్తాను.
వాడు ఒట్టి త్రాష్ణం. ఈ పిల్ల కాకపోతే వాడికి మరి పెళ్లి కాదు కనుక వాడికి వాడిగా సంబంధం వదులుకునే మనిషి కాడమ్మ.
అమ్మి, నీకు ఉపాయం చెప్తాను, ఇలా రా రా.
ఐడియా వెంకటేశం, నీ తండ్రి అగ్గిరాముడు. ఈ ఇంట్లో ఎవరికి అతనికి లొంగ తీసుకునే ఎలోక్వెన్స్ లేదు. గురజాడ కన్య కందుకూరి వీరేశ్ గారి వీరేశ్ గారిని రాసిన ఉపన్యాసం ఒకటి అయితే మామగారికి లెక్చర్ ఇవ్వటానికి కత్తి కటారి నూరాలు. ఇది సరే, చుట్టలు పట్నం నుంచి అరకట్ట తీసుకొచ్చాం కదా, ఇప్పుడు ఏం సాధన?
అన్నకపోతేనే మనకి డబ్బు తెస్తాను.
ఆహా, చూసావా నీ బుద్ధి ఎలా వికసిస్తుందో. ఇప్పుడు నువ్వు కూడా పెద్ద పొలిటీషియన్ అవుతావు.
తమ్ముడు, అమ్మ పాలు పట్టుకురమ్మంటుందిరా.
How beautiful, quite unexpected,
అయ్యా, మీరు కూడా కొంచెం చద్దివన్నం.
not the slightest objection. అనగా ఎంత మాత్రం అభ్యంతరం లేదు. తోవలోనే సంధ్యావందనం పూర్తి చేసుకొచ్చాను, మీరు పెట్టండి.
ఈమె నీ సిస్టరా? ఇదో మ్యారేజ్ విషయం ఆయన ఎలెక్ట్ చేస్తుంటే ఎప్పుడు చెప్పావు కాదు, తల చెడ్డట్టు కనపడుతుంది.
మా అక్కే తలకి చౌరు రాసుకోదు.
తల చెడ్డమంటే చమురు గిమురు జాంతానాయి. ఈ సొంపు, ఈ చక్కదనం పల్లెటూరు ఊసిపోదనుకున్నాను, కానీ ఇక్కడ కూడా పెద్ద క్యాంపెయిన్కి నాకు ఆపర్చునిటీ దొరికింది.
నాన్న.